నమస్కారం, ఎస్వీఎన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు శిరీష.
చెప్పండి. జై భవాని.
జై భవాని.
ఓకే, మీరు అగ్నిగుండంలో నడుస్తున్నారండి, దానికోసం చెప్పండి మీరు.
నడుస్తున్నాం.
అంటే మీరు అగ్ని అగ్నిగుండంలో నడుస్తారు కదా, మీకు భయం
అగ్నిగుండం
అది ఎలా కనిపిస్తుంది?
అయిందా లేకపోతే
అగ్నిగుండం నడిచినప్పుడు తల్లి ఉంటుంది మన మీద.
అలా చెప్పండి.
ఆ తల్లి ఎవరికి కూడా ఏం కాకుండా చూసుకుంటుంది. అందరు కూడా తల్లి మీద భారం వేసి అందరు కూడా ముందుకు అడిగేస్తే తల్లి ఎవరికి కూడా హాని చేయదు. అందరు కూడా ధైర్యం ధైర్యంతో అడిగేస్తే ఇంకా మంచిది. భయం భయంగా ఎవరు అడిగే అడిగేయకండి, తల్లి అందరినీ కూడా కాపాడుతుంది.
అమ్మ దయ ఉంటే అన్ని.
అమ్మ దయ ఉంటే అన్నీ కూడా అవుతాయి.
అంటే మీరు మామూలుగా నడుస్తున్నప్పుడు మీకు అసలు కాలడం కానీ
అలాంటిదే లేదు. ఇప్పటికీ నేను ఆరు ఆరు సంవత్సరాలు వేసాను. ఆరు సంవత్సరాల్లోనే ఏడు సంవత్సరాలు అగ్నిగుండం అగ్నిగుండం తొక్కాను. అందులో ఒక సంవత్సరం సివిల్లో తొక్కాను, ఇంకొక ఐదు సంవత్సరాలు మాల్లో తొక్కాను. ఆరు సంవత్సరాలు అమ్మవారి మహిమ ఇప్పుడు ఆవిడే కాపాడుతుంది.
అంటే ఇదంతా అమ్మవారమ్మ మహత్యమేనా? ఆవిడే కాపాడుతుందా? ఇంకా అమ్మో ఇక్కడ అమ్మవారు అమ్మ పూజ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఒక ఇక్కడ మహత్యం ఎలా ఉంది ఏంటి?
ఈ నవరాత్రులు.
పూజ చేసినప్పటి నుంచి కూడా కాలనీ కూడా చాలా బాగుంది. అందరు కూడా కాలనీ అందరు కూడా బాగానే సహకరిస్తున్నారు. ఇక్కడ ఉన్న సివిల్ భవన్లైనా భవన్లైనా అందరు కూడా బాగానే సహకరిస్తున్నారు.